ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మరో కొత్త పథకం అయితే అమల్లోకి రాబోతుంది. జస్ట్ మీ దగ్గర ఫోన్ ఉంటే చాలు అని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు అందించింది. రాష్ట్రంలో ఉన్న పౌర సేవలు, రాష్ట్రంలో అందరికీ పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించుకునేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన అంటే వాట్సాప్ గవర్నెన్స్ అయితే ప్రారంభమైంది. మనమిత్ర పేరుతో మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలి దశలో మొత్తం 161 రకాల పౌర సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. రెండో దశలో 300కు పైగా సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తోంది ప్రభుత్వం. తొలి విడతలో దేవాదాయ, ఇంధన శాఖకు సంబంధించి, అలాగే ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర ఈ శాఖల్లో ఈ సేవలు అయితే ప్రారంభించారు. ఈ మేరకు అధికారిక వాట్సాప్ నెంబర్ 9552300009 అయితే కేటాయించారు. ఈ అకౌంట్కి వెరిఫైడ్ ట్యాగ్ అయితే టిక్ మార్క్ కూడా ఉండడం జరుగుతుంది. వాట్సాప్ సేవలతో ప్రజలు ధ్రువపత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరమైతే ఏమీ ఉండదు. అలాగే ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు పంపించేందుకు ఈ వాట్సాప్ అకౌంట్ నుంచి కోట్ల మందికి మెసేజ్లు పంపిస్తుంది. ఉదాహరణకు వర్షాలు, వరదలు, విద్యుత్ మరమ్మతులు, అలాగే ఎమర్జెన్సీ, హెల్త్, పర్యాటకం సంబంధించి వ్యవసాయం, మౌలిక వస్తువుల అభివృద్ధి వంటి సమాచారాన్ని అందజేస్తారు. ప్రజలు తమ వినతుల్ని, ఫిర్యాదుల్ని ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసిన వెంటనే లింక్ వస్తుంది. వెంటనే అందులో పేరు, మొబైల్ నెంబర్, అడ్రస్ నమోదు చేయాలి. వారి యొక్క వినతి, సమస్య ఏంటో టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తర్వాత వారికి ఒక రెఫరెన్స్ నెంబర్ కూడా పంపిస్తారు. దాని ద్వారా ప్రజలు తమ వినతికి సంబంధించిన స్టేటస్ను కూడా మీరు మీ మొబైల్లోనే చూసుకోవచ్చు. అంటే మీ యొక్క ఏదైనా అప్లికేషన్ ఏదైనా పెట్టుకున్నా దాని స్టేటస్ కూడా మీరు ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వం జారీ చేసే సర్టిఫికెట్లు అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, అలాగే ఓబీసీ లేదా ఈడబ్ల్యూఎస్ను కూడా వాట్సాప్ ద్వారానే తీసుకోవచ్చు. ఇక సీఎం రిలీఫ్ ఫండ్ స్టేటస్ చూసుకోవచ్చు. కరెంటు బిల్స్, ఆస్తి పన్నులను కూడా చెల్లించవచ్చు. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించిన ల్యాండ్ రికార్డులను కూడా తీసుకోవచ్చు. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అన్ని అర్హతలు, పథకాల ప్రయోజనాలు అనేది అన్నీ కూడా ఈ వాట్సాప్ నెంబర్ ద్వారానే తెలుసుకోవచ్చు. అలాగే ఆలయాల్లో దర్శనాలు, వసతి గదులు, విరాళాలు అందజేయడం వంటి సేవలను కూడా ఈ యొక్క వాట్సాప్ సేవల ద్వారా అయితే అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఇక ఏపీఎస్ఆర్టీసీ సేవలను కూడా పొందవచ్చు. ప్రధానంగా టికెట్ బుకింగు లేదా క్యాన్సిలేషన్ చేసుకోవడం, సర్వీస్ రిఫండ్, ఇలాగా journey reminder, tracking service, feedback వంటి అన్ని సేవలను కూడా పొందవచ్చు అని చెప్తున్నారు. ఈ వాట్సాప్ సేవలకు సంబంధించి ప్రజల సమాచారం సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు సూచించారు. ఈ మేరకు ఫోరెన్సిక్, సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలని సూచనలు చేశారు. వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు గత ఏడాది అక్టోబరు 22న మెటాతో ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. సో ఇంకా ఈ యొక్క మనమిత్ర పేరుతో అయితే కనుక ఈ సర్వీసులన్నీ అందుబాటులో తీసుకొచ్చింది ప్రభుత్వం. నెంబర్ మరొకసారి చూడండి, 9552300009. దీనికి వెరిఫైడ్, ఈ అకౌంట్కి వెరిఫైడ్ ట్యాగ్ కూడా ఉంటుంది.